నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, పసుపు నాటుతాం. గత సంవత్సరంలో మా కావ్యయే నాటిందండి, అందుకే ఇప్పుడు మా కావ్య వచ్చాక నాటుదామని నేనైతే ఆగానండి. ఇప్పుడు కావ్య చేత పసుపు అయితే నాటిద్దామండి. పిల్లల చేత ఇలా మనం అప్పుడప్పుడు నాటిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. పసుపు నాటేద్దామా? వచ్చేయండి.
ఈ ట్రేస్లోనండి నేను మట్టి కలిపే విధానం వీడియో చేశాను కదండి. ఇప్పుడుకి మనకి పది రోజులు అయ్యిందండి. ఇప్పుడు మనం మట్టి సదును అయ్యింది కాబట్టి మొక్కలు నాటుకోవటానికి చాలా సులువుగా ఉంటుందండి. ఒక ఏలుతో ఇలా తీస్తే వచ్చేస్తుంది మట్టి. మనం చిన్న కర్రతో ఇలా నాటు ఇలా తీస్తే సరిపోతుంది. తీసుకో కావ్య, నీకు గుర్తుందా పసుపు నాటడం? నిన్న ఎన్నిసార్లు నాటావు నువ్వు మన పసుపు? సార్లు నాటావు మన తోటలోని?
నా ఒకసారి నాటు.
రెండో సంవత్సరం తనే నాటిందండి. మనకి ఆ సంవత్సరం నాకు ఎక్కువ పసుపు అయితే వచ్చింది. మనీ సంవత్సరం ఉమా నేను, మా కెమెరామెన్ ఉమా నేను నాటాం కదండి. ఈ సంవత్సరం తక్కువే వచ్చింది. మనీ ఈ సంవత్సరం మనకి కాయాలి అని మనీ మా కావ్య వచ్చేదాకా ఎదురు చూశానండి. మా కావ్య అయితే నాటిస్తున్నాను. అయితేనండి పసుపు కొమ్ములు నేను చాలా ఎక్కువ తీశానండి. ఒక ఫ్రెండ్ అడిగారు, కొన్ని ఇచ్చాను. మనకి ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నాయి, అయితే వచ్చినన్ని పెడతానండి. ఒక ట్రైకి నేను ఆరేసి పెట్టేదాన్ని. ఈ పండించేటప్పుడు మనకిస్తారండి, ఇప్పుడు దొరకవు. వాళ్ళు నాటేటప్పుడు మనకిస్తారు. మా మేనగోళ్ళు తెస్తానంది. ప్రస్తుతానికైతే నేను ఈ ఉన్న వాటిని ఈ ట్రైల్లో వేసేస్తున్నానండి. ఎక్కువ వేయనండి, మూడు ఎన్నో వేస్తాను. వే ఒక్కొక్క ట్రైలోని నేను రెండేసి వేస్తున్నానండి. అవి దుంపలు వేద్దాము. ఎక్కువగా నాటాలని మీరందరూ బలంగా కోరుకోండి. వేస్తున్నానండి నేను ఎక్కువ ఆరేసి వేసేదాన్ని, మరి ఈ సంవత్సరం రెండే వేస్తున్నాను. చూద్దామండి, ఎక్కువ వేసినా ఎక్కువగా అయితే ఊరట్లేదు. మనం ఇలా వేసి ఎక్కువ పండించడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ కూడా నేను తీస్తాను, నువ్వు వెయ్యమ్మా. అలా అంతే, పైన అలా పైన వేసి మట్టి కొమ్మి మనం ఇలా రెండేసే వేద్దామండి. వేసే తల్లి, పెద్ద దుంపలే వేసే, అలా వేసే. ఇంతేనండి.
ఇలా ఇలా మనం పై పైనే నాటుదాము. అడుగునంతా కూడా కర్రలు అయ్యే కదండి. ఈ ట్రై అంతా కూడా కర్రలతోటే నింపాను.
ఎప్పుడు కాస్తాయి అమ్మమ్మ?
ఇవా మనకిది ఎనిమిది నెలల్లో పంట వచ్చిందమ్మా. నీకు పసుపు పువ్వులు చూసావు కదా తల్లి, చూసావా?
చూసా చూసాను.
చూసావా? బాగుంటాయి కదా.
మ్మ్.
దీంట్లో అయితే నాలుగు వేద్దామండి. ఇవి చిన్న కొమ్ములు. దీంట్లో నాలుగు వేస్తున్నానండి. దీంట్లో కూడా నాలుగు వేద్దాం. దాంట్లో మాత్రం రెండు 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 అంతే. మనం ఈ సంవత్సరం అండి పసుపు కానీ ఇస్తే నేను తోటలో వేస్తానండి. వేసాను అనుకోండి, మన ఆడపడుచులకి ఎవరికైనా మన ఇంటికి వచ్చిన వారికి కాస్తంత పచ్చి పసుపు ఇచ్చి పంపించాలని నేనైతే అనుకుంటున్నానండి. చక్కగా మనం పసుపు అయితే మన తోటలో అయితే వేద్దామండి. ఇవి మనకి నెలాఖరుకి వెయ్యాలండి. వేద్దాం అనుకున్నాను, కావ్య వాళ్ళు వచ్చారని ఇప్పుడు వేసాను. ఇంతేనండి. వాటర్ తేతల్లి వేసేద్దాం. మనం ప్రతిరోజు వర్షం వస్తుంది కదండి, ఈ సమయంలో మనకి ఈ దుంపజాతి మొక్కలు వేసేసుకోవచ్చండి. కానీ ఎక్కువ వరుసగా ఉదయం నుంచి సాయంకాలం వరకు వర్షం కానీ కురుస్తుంది అంటే మనకి దుంప ఈ దుంపజాతి మొక్కలు కుళ్ళిపోయే అవకాశం ఉందండి. అందుకే ఎక్కువ వేసవ కాలం వేసుకోవాలి అంటుంటారు. మా కావ్య చేత ఈ సంవత్సరం నాటించాను కదండి పసుపుని, చాలా ఎక్కువ కాస్తుందండి. నేను ఇంకొక పది మందికి ఇచ్చేంత కాయాలని అందరూ కోరుకోండి. చాలామంది పసుపు అడుగుతున్నారు నన్ను. వచ్చే సంవత్సరం అందరికీ పసుపు ఇద్దామని అనుకుంటున్నాను. వ్యవసాయంలో వేద్దామండి. ఏం కావ్య?
ఆ.
కావ్య, మీ పసుపు ఎప్పుడన్నా నువ్వు రాసుకుంటావా తల్లి? అప్పుడప్పుడు కాళ్ళకి ముఖానికి రాసుకుంటే కాళ్ళు దురదలు అయ్యి రాకుండా ఉంటాయి. ఓకేనా?
మ్మ్.
సరేనండి. నేనైతే పసుపుని ఇలా నాటేసుకున్నాను. మన తోటలో కొన్ని నేరేడు కాయలు ఉన్నాయండి. అవి ఎలాగున్నాయో కూడా మీకు చూపిస్తాను. కాయలు అయితే కోసుకుందాం.
దాని
ఇంతేనండి. ఈ పసుపు అయితే మనకి వ్యవసాయం నిలిపమ్మ మనం వేసేది కుండీల్లోనే కాబట్టి మనకి కొంచెం తొందరగానే వస్తుందండి. మనం ఇప్పుడు వేసాం కదండి, కరెక్ట్ ఐదో నెల వేసాం కదండి. ఈ నెలాఖరుకి వేసాం అనుకుందామండి. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఏడు నెలలు, పన్నెండు నెలల్లోకి పసుపు అయితే పూర్తయిపోతుందండి.
ఎనిమిదో నెలకే మనం మొక్కలైతే హార్వెస్ట్ చేసేస్తామండి. ఇలా మనకి ఎనిమిది నెలలు పంటగా ఇది వస్తుంది. రైతులైతే తొమ్మిది నెలలు అండి. మేము వ్యవసాయంలో నేనంటే వేయలేదు కానండి, వ్యవసాయంలో మా పక్క సేలు వేశారండి. మేము ఉచ్చుకున్న సేలు కూడా పసుపు అయితే పండించారు. చాలా పసుపు కొమ్మలు అయితే మేము దుక్కులో వేరామండి. ఇలా పసుపుని ప్రతి ఒక్కరూ ఆర్గానిక్గా పండించుకొని వాటి ఔషధ గుణాలు పొందాలి అంటే మనం పసుపు ప్రతి ఒక్కరూ పండించుకోవచ్చండి. చాలా సులువండి. ఇప్పుడు విత్తనాలు నేను మట్టి ఎలా తయారు చేశానో చూపించాను మీకు. తర్వాత ఇప్పుడు విత్తనాలు వేసామండి. ఇది ఓకే కదండి. ఇది పూత వచ్చే వరకు కూడా మనం ఏమీ ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకు అంటే మనం వేసింది ఆవు ఎరువు మట్టి కలిపి పెట్టానండి. ఆ తర్వాత కొన్ని కర్రలో కా మన తోటలో ఉన్న తుక్కు వేసి అడుగుని ఉంచి ఇరవై రోజులు పక్కన పెట్టానండి. ఇది బాగా మనకి కంపోస్టు మట్టి రెడీ అయి ఉంది కదండి. మన మొక్కలు చాలా బాగా వస్తాయండి. తర్వాత పువ్వు సమయం వరకు కూడా వీటికి కంపోస్ట్ అయితే ఇవ్వవలసిన పని లేదు. ఆ తర్వాత పూత వచ్చేసరికి మనం కాస్త కంపోస్ట్ ఇచ్చుకుంటే, నాకు ఈ సంవత్సరం రెండు కేజీలు పసుపు అయిందండి. పచ్చి పసుపు అయితే తొమ్మిది కేజీలు అయ్యింది, కానీ ఎండాక అది రెండు కేజీలు అయ్యింది. నాకు మా పిల్లలిద్దరికీ కూడా సరిపోయింది. ఇదిగోనండి మనకే ఒక నూట యాభై కాయల వరకు కాసిందండి. కొయ్యగా కొయ్యగా కోతులు తినగా పక్షులు కూడా చాలా వరకు తిన్నాయండి. ఇది చూసారా, మనకే ఈ కాయలు అయితే పండాయండి. ఇవి కోద్దాము. మన పాద్దు కావ్య వచ్చారండి, వాళ్ళ కోసమే దాచాను. మొన్న కొన్ని పట్టుకెళ్ళాను. ఇప్పుడు ఈ కాయలు అయితే కోసుకుందాము. మనకి ఇంకా ఇదిగోనండి ఈ కాయలు ఇంకా రంగు వచ్చి ఉన్నవి. ఇలా ఇవైతేనండి మీకు తెలుసా, మా కావ్యయే వేసిందండి చెట్టు, అందుకే మా కావ్యకైతే ఉంచాను. ఇదిగోనండి కావ్య పాద్దు అల్లనేరేడు పళ్ళు అయితే కొయ్యటానికి వచ్చారు. మా కావ్య ఏ నాటిందండి ఈ అల్లనేరేడు చెట్టు. గుర్తుందా కావ్య నీకు? గుర్తుందా? వీళ్ళకే చాలా అయ్యో కొయ్యి చూసారా, పట్టుకుంటే రాలిపోయిందండి.
ఓ
మనకే బాగుందా? ప్రతిసారి నేను కోస్తున్నాను కదా, పాద్దు నల్లగా ఉన్న కాయ మాత్రమే కొయ్యి, తినటానికే పనికిరావు లేకపోతే. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఎన్ని కాయలు వచ్చాయి పద్దు లెక్కే?
one two three four five six seven eight nine ten.
అయ్యో మొన్న కూడా నేను టెన్నే కోసాను, ఇంక లేవు. కరెక్ట్గా పది కాయలు ఒక్కసారి కోసానండి, తొమ్మిది కాయలు ఒక్కసారి కోసాను. ఇప్పుడైతే ఇంకొక పద్దు, ఇప్పుడైతే పది కాయలండి. కరెక్ట్గా పది కాయలే ఉన్నాయి, ఇంక రంగు రాలేదు. మనీ మనకు ఒక వారం పది రోజులు పడుతుందండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ ఈ నేరేడు పళ్ళు అయితే మీకే. టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పండి.
పద్దు, నువ్వు కూడా టేస్ట్ చేసి ఎలాగుందో చెప్పు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
కొరికి తినిపోని, నచ్చకపోతే మానేది. కానీ మా పార్థు అన్ని రకాలు తినడండి. చిన్నది కొరికి వదిలేయి, చిన్నది కొరికి వదిలేయి. ఇది కాదు, ఇది తిను, ఇది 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 తిను, తీగ ఉండదు.
ఇది బాగుంది. ఇంకో తిను,
ఇది తిను, కొరికి నీకు నచ్చకపోతే తినొద్దు. తిను, అది తిని చూడు, పూర్తిగా తిను, ముక్క తిను.
బాగాలేదు,
మా పార్థు చాలా రకాల పళ్ళు అయితే తినడండి. ఎలా ఉంది కావ్య?
బాగుంది.
సూపర్గా ఉందండి.
లైక్ లైక్ చేయండి, కదండి.
ఉండండి ఉండండి, ఇలా వచ్చి ఇలా వచ్చి కావ్య.
మా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి,
చూసారండి, ఇప్పుడు నేను ఒక యాభై కాయలైనా కోసాను. అల్ల నేరేడు చెట్టు మన తోటలో చాలా బాగుంది. ఈ వీడియో ఎలాగుందో నువ్వు చెప్పు కావ్య.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, చేయండి.
బాయ్ బాయ్ చిన్నారులు.
Bye bye.